ఓకే, బస్సు అయితే వచ్చేసింది. వాళ్ళ నాన్న వెళ్ళారు తీసుకురావడానికి. పొద్దున ఎంత మంచి ఉంది కదా, ఇప్పుడైతే ఫుల్ ఎండ కొట్టింది
ఆడు ఉరికొచ్చిండు.
కొంచెం లైట్గా.
ఏంది బాబు దెబ్బ దెబ్బ?
ఎందుకు డల్గా ఉన్నారు?
ఎవరు
అలసిపోయారు ఇలా?
ఏమని అదే అడుగుతున్నా, ఏమైంది మమ్మీ ఏమైంది? మీ వీడియో చేస్తాను మధ్యలో మీ బస్సు వచ్చింది, మైక్ పెట్టుకుని పోయినా నేను.
గోంగూర పచ్చడి చేశాను నీకు ఇష్టమని.
బాబు ఏం సంగతి? ఆయన కొంచెం అర్జెంట్ అంటండి.
అవునా?
కొంచెం అర్జెంట్ అంటే వెళ్ళమ్మా.
హోంవర్క్.
అబ్బా ఏమన్నా కవరింగ్ కాదా నీది?
అబ్బో
నిజం చెప్పు, హోంవర్కా? నీ హోంవర్క్కి నువ్వు అంత అర్జెంటుగా బ్యాగ్ లేకుండా ఉరుకుతున్నావా? చెప్పు ఏంటిది చెప్పనా?
అనమాట. షూ షూ చూడండి ఎట్లా చేసిండు.
అబ్బా బుక్లో రాసుకుంటా.
మా దీవెనమ్మాయి కొంచెం బెటరు.
వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు కొత్తగా ఉండే
ప్రతి థర్స్డే, ప్రతి సాటర్డే, థర్స్డేనా వెనస్డేనా white dress Wednesday Saturday ఉంటుంది.
Wednesday Saturday.
ముందు రోజు ఉతుకుతా. మా deevena ఇట్లా చేసుకొని వస్తాడు
అది చూడు లంచ్ బాక్స్ ఎక్కడ పడేసి వెళ్ళిండో.
ఇదనమాట.
ఏందినా
ఎందుకు అట్లా పెట్టుకొని వచ్చింది
ఏ
ఇంకొకటి చెప్పాలి, ఇంకొకటి
ఏమైంది?
అనుకున్నాను ఫేస్ చేంజ్ అయిందని.
చెప్పాలి.
ఏమైంది?
మరి మీరు ఏమనొద్దు,
ఎందుకు మమ్మీ నేను ఏమంటా ఏమంటా నేను ఏమన్నా మమ్మీ చెప్పు చెప్పు.
ఏమనొద్దు.
ఏం
నాకు ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చాయని మీరు ఒక పెన్ ఇచ్చారు చూడండి, గోల్డెన్ పెన్,
ఏ పెన్ను? గోల్డెన్ పెన్. అవును
అది పోయింది.
పోయిందా?
ఎట్లా దాచుకుంటా అని చెప్పిన
దీని గిఫ్ట్లో ఎప్పుడైనా
నేను బ్రేక్ టైంలో నేను నేను నా బ్యాగ్లో పెట్టుకున్నా. బ్రేక్ బ్రేక్ టైంలో వెళ్ళా, వచ్చేసి వచ్చి చూసేసరికి లేదు.
పోయిండదు, ఎవరో మీ ఫ్రెండ్స్కి ఇచ్చి మర్చిపోయి ఉంటావు.
ఆహా, అసలు ఈను నేను అసలు గిఫ్ట్స్ అసలు ఈను.
అది అయిపోయింది ఆల్రెడీ. కొంచెం
అయ్యా అసలు నువ్వు బ్యాగులు ఎందుకు పెట్టుకుపోతున్నావు మరి దాన్ని రోజు? నువ్వు నీ గిఫ్ట్ ఇచ్చినప్పుడు అవును deevena,
మరి మీరు గిఫ్ట్కి ఇచ్చారు కదా, అక్కడ ఇంట్లోనే పెట్టుకోమంటారా? ఇంట్లో నుంచి కదా మీరు ఇచ్చింది.
ఇంట్లోనే అంటే ఇంట్లో ఉన్నప్పుడు వాడుకో రాసుకోవడమో లేకపోతే వేరే ఏదన్నా ఉంటుంది.
వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తాను తీసుకుపోయింది నిన్న.
ఎప్పుడు
నిన్న
నిన్నే తీసుకెళ్ళినావా నువ్వు స్కూల్కి?
నిన్న తీసుకుపోయింది, తీసుకొచ్చింది. మళ్ళీ ఇవాళ తీసు నిన్న చూసి ఇవాళ తీసుకున్నారా? లే తీసుకోరలే పాపం, అట్లా పడిపోయి ఉంటుంది.
మరి నన్ను ఏం చేయమంటారు?
ఏ
ఎవరు తీసుకొని ఉండరు.
మరి అయితే నువ్వే ఎక్కడ కింద పడేసి ఉంటావో లేకపోతే ఎక్కడ మర్చిపోయినావో.
ఆహా, నేను తీయలేదు
ఏమన్నది ఫస్ట్ తెచ్చినాడు నానిచ్చిండు కదా ఇది మంచిగా నాకు మార్క్స్ వచ్చాయని. నేను ఇది అయిపోయినా సరే దాంట్లో రీఫిల్ వేసుకోవడానికి కూడా రాదు వస్తుందో మరి, నేను అంత చూడలేదు. పొగ వస్తుంది ఎక్కడ అక్కడ. అది నేను అట్లే దాచుకుంటా పెన్ను అయిపోయినా సరే అని చెప్పింది. తెల్లారే పోగొట్టుకొని వచ్చింది.
అసలు, నేను వాడలే కూడా
అయిపోయిందా? బాగా పొగ వస్తుందిగా.
మరి ఎట్లా?
నీళ్ళు
బ్యాగ్లో చూడు లోపల పడి ఉంటుందిలే.
చూసా, స్కూల్లో స్కూల్లోనే చూసా.
నువ్వు మిస్టేక్లు తీసాడు పడే ఉంటుందిలే deevena.
ఇప్పుడు వచ్చి అప్పుడు కూడా చూసా.
ఏంటిది ఇట్లా అంత మంచిగా నీకు అసలు నేను మళ్ళీ ముందే అబ్బా ఏమనొద్దు ఏమనొద్దు అని ముందే అందుకే చెప్తున్నావా? ఏమంటాం కానీ ఇంకా
జాగ్రత్తగా ఉంచుకోవాలిగా గిఫ్ట్ ఇచ్చినప్పుడు
చ
నేను చాలా జాగ్రత్తగా ఉంచుకుంటా.
ఏదైనా సరే వస్తువు.
అవు మరి నువ్వు ఉంచుకుంటావుగా మరి,
మరి మీకు తెలుసు కదా.
మరి అట్ట ఎట్లా పోతుంది deevena? మంచి గిఫ్ట్ నీకు.
పెన్ అనే కాదు deevena, ఏదైనా పెద్దదైనా చిన్నదైనా
చ ఇంకోసారి నీకు అసలు ఏమి ఇయ్యను పో,
ఎట్లమ్మా
జాగ్రత్తగా ఉంచుకోవాలి.
గిఫ్ట్ అసలు ఇయ్యొద్దు.
నిజంగా
మరి అంతేగా, మరి ఇచ్చిన గిఫ్ట్ పోగొట్టుకున్నావు, మరి ఎట్లా ఇస్తుంది ఇంకా చెప్పు.
నీ ఏం కాలే మళ్ళీ కొనుక్కుందులే.
అంటే అది కొ కొనుక్కోవచ్చులే కానీ నేను కొనుక్కుంటే వస్తుంది, కానీ గిఫ్ట్ కదా అదొక వేరు. ఇప్పుడు మన
ఇదొక ఎక్స్ ఇదొకటి ఎక్స్పీరియన్స్, పోగొట్టుకోవద్దని.
నాకు మంచి మార్క్స్ వచ్చినాయి.
చిన్నది పోయింది, రేపు పెద్దది పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటావు.
అబ్బా నేనేం పోగొట్టుకుంటా అసలు, నేనేం పోగొట్టుకున్నా.
అటు ఇప్పుడు ఇది కూడా కావాలని పోగొట్టుకోలేగా, మరి మనకు తెలియకుండా పోతాయి.
కా పోవడమే అంటారు దాన్ని, కనపడకుండా పోవడం అంటారు.
మనకి
తమ్ముడికే చెప్పినావు కదా మొన్న రఫ్ నోట్స్ పోయింది నాన్న కొత్తది కొనుక్కొచ్చిందంటే, ఎందుకు తమ్ముడు తెలీదా తమ్ముడు?
అవును మరి పెన్సిల్ కూడా ఊకే పోగొట్టుకొని వస్తాడు కదా.
స్ట్రైట్గా ఉంది వంగుతున్నాం,
అదే
ఈ బ్యాగ్ వేసుకొని వేసుకొని ఇట్లా అయిపోతున్నారు పాపం. చ మంచి గిఫ్ట్ పోగొట్టినాం.
సరేలేరా, ఇక కాళ్ళు కడుక్కుందురా.
ఏ పోలే బ్యాగులో ఎక్కడో ఉండుంటుంది deevena,
ఆహా లేదు, ఇప్పుడు నేను బాక్స్ కూడా చూపించా కదా నాన్న.
ఎట్లా పోతుంది? సరే deevena,
ఎతకమను నాన్నని ఎతకమను. ఎతకండి మీరు, నాకు పచ్చడి మాడిపోతుంది. చట్నీ చేస్తున్నాం మేము, గోంగూర పండుమిర్చి పచ్చడి. వీడియో మధ్యలో ఉంది, బస్ సౌండ్ రాగానే వెళ్ళిపోయారనమాట. ఈ వీడియో మన ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడండి. గోంగూర పండుమిర్చి పచ్చడి సిమ్లో సిమ్లో పెట్టేసి వెళ్ళాం. రామమ్మీ
ఇంకో నాన్న కూడా చూస్తుంది చూడు. నేను ఆ బ్యాగ్ ఆ జిప్లో అనేది పెట్టుకున్నా అమ్మ నా బాక్స్.
ఈ అంటే ఈ ఒక్క జిప్లోనే అంటే పెట్టిందిగా దీంట్లోనే కదా అని దీంట్లోనే తిప్పుతున్నావా? అంటే ఒక్కోసారి మనం తెలియకుండా ఎక్కడెక్కడో పెట్టేస్తాం. ఏంది deevena ఇవన్నీ
ఇక పోయింది, ఎట్లా దొరకదులే కానీ రా, లేకపోతే బస్సులో పడిపోయి ఉంటుంది, అంకుల్ రేపిస్తారులే.
అసలు నేను అసలు నేను తీసిన అమ్మ, అసలు ఆ జిప్పే ఓపెన్ చేయలేదు నేను. ఏమైందమ్మా? ఏమైంది?
అక్క నేను మొన్న నాన్న మంచి మార్క్స్ వస్తే గోల్డెన్ పెన్ ఇచ్చిండుగా, అది పోగొట్టి మొన్ననే
మొన్న కాదని
కంబాక్స్లలో చూసినవా
కాంబాక్స్ అసలు నేను పెట్టుకోను కూడా పెట్టుకోను. అది గిఫ్ట్ కాంబాక్స్ అయితే పెట్టుకుంటున్నాను.
పెన్ అంట మిస్ అయిందంట ఈరోజు, పోయిందంట.
ఈరోజు ఉండేది కదా, ఈరోజు ఎందుకు పోయింది?
ఏమో నిన్న నిన్న అన్నది కదా రఫ్ నోట్స్ పోగొడతావు, పెన్సిల్ అన్నీ పోగొడతావు తమ్ముడు నువ్వు,
అవును మరి రోజుకు ఒక పెన్సిల్ పోగొడుతుంది.
ఈరోజు ఎట్లా పోగొట్టుకుని వచ్చింది మరి అక్క?
deevena?
ఇది
ఏమంది
నీకు కూడా తెలుసా?
నాకు తెలియదు.
వీడు తెలియదంట పాపం, దొంగదన. బ్యాగ్లో అప్పటికి అంటూనే ఉన్నా నిన్ను, బ్యాగ్లో కాకుండా యాడికి పోతుంది అని. నీ కావాలని ప్రాంక్ చేస్తుందంట ఇప్పుడు.
దా కావాలని దాసిందా?
చూసారా నా ప్లాన్? ఇలా కూడా మీకు.
నీ ఇంకోసారి ఇట్లా చేసి మనకి ఇంకోసారి నిజంగానే పోయింది, ఇంకోసారి కొని అంటాడు.
ఆహా, నేనైతే నిజంగా చెప్తా, నా ఇక్కడ ఎక్కడ లేదని.
వాడికి తెలియదంట, నిజంగా తెలియదు వాడికి, కావాలని చేస్తున్నా వాడు కూడా యాక్టింగ్.
మొన్న ఏదో చెప్పిండు ఆయన, లంచ్ బాక్సు బ్యాగ్లో పెట్టుకొని వచ్చిండు. బ్యాగ్ పట్టుకొని వస్తుండు, నేను ఎదురుపోయినా.
అవన్నీ ప్లాన్ ఇచ్చేది నేనే. బెల్ట్ పోయిందని, టై పోయిందని.
అమ్మా
లంచ్ బ్యాగ్ దా బ్యాగ్లో పెట్టుకొని వస్తుండు. మమ్మీ చేతిలో లంచ్ బ్యాగ్ ఉంది, వీడి చేతిలో లేదు. మళ్ళీ మిస్ చేసుకుండా ఏందని, ఏందిరా లంచ్ బ్యాగ్ లేదు నీదని అంటే, ఏమో నాకు తెలీదు, నేను లంచ్ టైం చేసిన బెంచ్ పక్కన పెట్టినా లేదు.
బాబా బాబా బా యాక్టింగ్ బాబు.
అమ్మ ఒకసారి బెల్ట్ పోయిందని, ఒకసారి బాక్స్ పోయిందని చేసింది, అవన్నీ నేనే ఇచ్చా.
ఇస్తాను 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 ఇస్తాను
ఒకసారి స్వెటర్ పోయిందని.
స్వెటర్ కూడా బ్యాగ్లో పెట్టుకొని వచ్చిండు ఒకరోజు.
ఇస్తాను. రేయ్
అట్లా చేస్తాడు. మా దీవెన్ బాబు చెప్తే నేను నమ్మేదాన్ని కాదు, ఎందుకంటే వాడు అప్పుడప్పుడు స్వెటర్ కానీ నోట్స్ కానీ లేదంటే లంచ్ బ్యాగ్ కానీ అప్పుడప్పుడు వాడు చేస్తాడు అట్లా, బ్యాగ్లో ఉంటుంది. నువ్వు పోయింది
దొంగోడీడు,
ఇలా మీరు కూడా
అనగానే నువ్వు జాగ్రత్తగా దాచుకుంటావు కాబట్టి.
ఇద్దరి ప్లాన్ కదా ఇది.
ఇలా మీరు ఆహా, నాకు తెలియదు అసలు.
అబ్బా
తమ్ముడు చేసిందంటే వాడు ఒకవేళ పోగొట్టినా పోగొట్టుంటాడు, వాడి గురించి తెలియలేదంటే దాచిపెట్టాను ఉంటాడు బ్యాగ్లో. కానీ
నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు, ఇది నాకు తెలియదు అంటాను.
నాకు నిజంగా తెలియదు.
ఏమో నీకు తెలిసేమో అనుకుంటున్నా.
చెమట స్టార్ట్ అయింది చూడు ఎండాకాలం.
నువ్వు అక్క ఇద్దరు దొంగలు. బాగా ప్రాంక్ చేసినావు deevena, నేను కూడా చేస్తా ప్రాంక్ మిమ్మల్ని.
నేను కనపడతాగా?
కనిపెడతావు నువ్వు.
ఓకే అండి, thank you so మచ్.
మీరు కనిపెట్టలే.
ఇంక రండి, లోపలికి రండి.
పో టై బెల్ట్ అయిపో.